కామారెడ్డి ఓబిసి డిక్లరేషన్ హామీలను వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఓబీసీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు ఆనంద్ గౌడ్ పిలుపు మేరకు jawahar nagar బీజేపీ అధ్యక్షులు కమల్ ఆధ్వర్యంలో మరియు స్థానిక ఓబీసీ మోర్చా అధ్యక్షులు ఆదిమూలం రాఘవేంద్రాచారి ఆధ్వర్యంలో ఈరోజు jawahar nagar బీజేపీ మరియు ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో కాప్రా మండల కార్యాలయంలో తహసీల్దార్ ఆఫీస్ ముందు గంటసేపు నిరసన తెలియజేసి కాప్రా మండల తహసీల్దార్ సులోచనకి మెమొరాండాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మేడ్చల్ నూరా ఓబీసీ అధ్యక్షులు మహేందర్ యాదవ్, బీజేవైఎం రాష్ట్ర నాయకులు సంతోష్ గుప్తా, జిల్లా నాయకురాలు లిఖితా యాదవ్, మండల ప్రధాన కార్యదర్శి సునీల్ నేత, ఓబీసీ వైస్ ప్రెసిడెంట్ సంఘ గణేష్, మండల నాయకులు మహేష్ గౌడ్, శ్రీనివాస్ రెడ్డి, బొమ్మ యాదగిరి, మెగావత్ రాజు, గిరిగత్తుల వెంకన్న, వంశీగౌడ్, కట్రావత్ రమేష్, మహేందర్ ముదిరాజ్, నవీన్, హరినాయక్, మహిళా మోర్చా నాయకురాలు లక్ష్మీరెడ్డి, వనభోజ రాజేశ్వరి మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
జై బీజేపీ! జై బీజేపీ! బీసీ డిక్లరేషన్ వెంటనే, తెలంగాణలో బీసీ డిక్లరేషన్ వెంటనే. జై బీజేపీ! జై ఓబీసీ!
కామారెడ్డి ఓబిసి డిక్లరేషన్ హామీలను వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఓబీసీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు ఆనంద్ గౌడ్ పిలుపు మేరకు jawahar nagar బీజేపీ అధ్యక్షులు కమల్ ఆధ్వర్యంలో మరియు స్థానిక ఓబీసీ మోర్చా అధ్యక్షులు ఆదిమూలం రాఘవేంద్రాచారి ఆధ్వర్యంలో ఈరోజు jawahar nagar బీజేపీ మరియు ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో కాప్రా మండల కార్యాలయంలో తహసీల్దార్ ఆఫీస్ ముందు గంటసేపు నిరసన తెలియజేసి కాప్రా మండల తహసీల్దార్ సులోచనకి మెమొరాండాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మేడ్చల్ నూరా ఓబీసీ అధ్యక్షులు మహేందర్ యాదవ్, బీజేవైఎం రాష్ట్ర నాయకులు సంతోష్ గుప్తా, జిల్లా నాయకురాలు లిఖితా యాదవ్, మండల ప్రధాన కార్యదర్శి సునీల్ నేత, ఓబీసీ వైస్ ప్రెసిడెంట్ సంఘ గణేష్, మండల నాయకులు మహేష్ గౌడ్, శ్రీనివాస్ రెడ్డి, బొమ్మ యాదగిరి, మెగావత్ రాజు, గిరిగత్తుల వెంకన్న, వంశీగౌడ్, కట్రావత్ రమేష్, మహేందర్ ముదిరాజ్, నవీన్, హరినాయక్, మహిళా మోర్చా నాయకురాలు లక్ష్మీరెడ్డి, వనభోజ రాజేశ్వరి మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
జై బీజేపీ! జై బీజేపీ! బీసీ డిక్లరేషన్ వెంటనే, తెలంగాణలో బీసీ డిక్లరేషన్ వెంటనే. జై బీజేపీ! జై ఓబీసీ!